చేసే డ్యూటీ ఎన్టీపీసీ నుంచి తీసుకొని ఏ రూట్లో అయినా ఖమ్మం వరకు మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మీ డ్యూటీ చేస్తాం. ఎక్కడ పడితే అక్కడ లారీలను ఆపుతాం, బాజాప్తు ఈ స్కామ్ని బయట పెడతాం. మళ్ళా మీరేదో హుస్నాబాద్ నుంచి తీసుకపోతే ఏం కాదని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. పొన్నం ప్రభాకర్ గారికి చెప్తున్నా, నీ హుజరా నీ హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా ఆడ నుంచి పోతే అడుగు అడుగున మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అడ్డుకుంటారు, రాసి పెట్టుకోండి అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇలా చాలా బాధాకరం ఏంటంటే, నా దగ్గర మిత్రుడు అఖిల్ అని ఓ యాక్టివ్ యువకుడు ఉంటాడు హుజరాబాద్లో. ఇదే ఫ్లై యాష్ చేయబట్టి ఆయన బండి స్కిడ్ అయి కింద పడితే తలకి దెబ్బ తగిలి అఖిల్ చనిపోయింది. అప్పటిదాకా నాకు ఈ ఫ్లై యాష్ సంగతి తెలియదు. అఖిల్ చనిపోయిన తర్వాత అసలు ఇది ఏంటిది, ఈ దుమ్మేంటిది, రోడ్డు మీద ఎట్లా పడుతుంది, ఇదంతా ఏంది అని ఆ రోజు నేను ఎంక్వైరీ చేస్తే ఈ ఫ్లై యాష్ గురించి అనేది మొత్తం బయటపడ్డది, ఈ స్కామ్ గురించి.
ఎప్పుడు అబద్ధాలని చెప్పి నిజంగా మార్చే హుజురాబాద్ ఎమ్మెల్యే గారు ఈ ఫ్లైయాష్ గురించి రెండు రోజుల నుంచి బాగా కహానీలు చెప్తున్నాడు. అసలు ఫ్లైయాష్ అనేది ఏ ఏ రాష్ట్రానికి సంబంధం ఉంటుందో మీకు తెలుసా? ఫ్లైయాష్ అనేది ఆ పదార్థం అనేది వేస్ట్ బూడిద. అది ఆ బూడిద సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించింది ఉంటుంది. అది సెంట్రల్ గవర్నమెంట్ వారు కాంట్రాక్టర్ చేస్తే కాంట్రాక్టర్ లారీల ద్వారా బయటికి తీసుకుపోతారు. దానికి రాష్ట్ర ప్రభుత్వానికి అటువంటి ఎటువంటి సంబంధం ఉండదు. అది ఫస్ట్ మీరు గ్రహించుకోవాలి. ఒక ఎమ్మెల్యేగా ఉండి అది ఏ డిపార్ట్మెంట్కు ఏ ఏ గవర్నమెంట్కి అందులో కూడా మాట్లాడు, అది హాస్యాస్పదం. మీరు ఇప్పుడు ఎవరో చనిపోయారు ఈ ఫ్లాష్ చేయబట్టి అంటున్నారు. మీ హయాంలో మీరు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మేము ఎన్జిటీలో ఒక పిటిషనర్గా రైతు సంఘం తరఫున, ప్రజా సంఘాల తరఫున మిమ్మల్ని అడిగేది ఏంటంటే, మేము అప్పుడు వందల లారీల కొద్దీ మన మండలం మొత్తం బొందలగడ్డ మార్చిన చరిత్ర అనేది. కాంట్రాక్టరు లక్షలు ఇస్తేనే నువ్వు స్టార్ట్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు ఆపిచ్చి ఇసుకతోటి నువ్వు సంపాదించింది అంత ఇంత కాదు, వందల కోట్లు సంపాదించిన నువ్వు ఇవాళ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు. ఇవాళ మచ్చలేని నాయకుడి గురించి మాట్లాడే అర్హత నీకలే అని చెప్పేసి నేను చెప్పుకుంటూ ఒక పిటిషన్దారుగా నేను చెప్పేదంటే, అప్పుడు మేము రైతు సంఘం ద్వారా ఎన్నో ధర్నాలు రాస్తారోకాలు చేసి కోర్టు ద్వారా పోయి తెస్తే కూడా పోలీసులను పెట్టి కేసు కేసులు పెట్టించిన చరిత్ర అనేది. ఎప్పుడు అబద్ధాన్ని నిజం పలికే నువ్వు జనాలు ఇప్పటికైనా ఈ అబద్ధాన్ని గ్రహించుకొని ఇటువంటి అబద్ధాలు చెప్పే వాళ్ళకు బుద్ధి చెప్పాలి. లేని ఎడల ఎప్పుడు అబద్ధాన్ని ప్రచారం చేసుకుంటూ ఉంటాడు.
ఇలా ఫ్లయాష్ తోటి రాజకీయం చేసుడు కాదు. నువ్వు నీ హయాంలో చేసిన ఎస్కాట్ ఇచ్చి పంపిన లారీలలో ఇసుక పంపిన చరిత్ర అనేది అది మర్చిపోతున్నావు కౌశిక్ రెడ్డి గారు. ఇవాళ మీరు ఒక మచ్చలేని నాయకుడి మీద అది చేస్తున్నావు, ఒక ఉద్యమ నాయకుడి మీద బురదలే ప్రయత్నం చేస్తున్నావు. అటువంటి మానుకోవాలి. ఇవాళ ఇసుక దందాలో నీ పాత్ర ఎంత, నువ్వు చేసిన అదెంత. హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఏడు ఇసుక పార్లతోటి ఇలా మండలాన్ని నాశనం చేసిన చరిత్ర నీది. ఈ హయాంలో లారీలల్లా వరంగల్కు హైదరాబాద్కు తరలించిన చరిత్ర నీది. ఆ ఫ్లయాష్ గురించి రాజకీయం చేయడం కాదు. ఇవాళ ఆ ఇసుక దందా అప్పటి ప్రభుత్వం చేసిన ఇసుక దందాపై ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మేము ప్రజా సంఘాల ద్వారా సిబిఐ. ఇవాళ నా స్నేహితుడు చనిపోయాడని చెప్పేసి మీరు ముసలి కన్నీరు కార్చుడు కాదు. మీ హయాంలో వందల లారీలలో ఎంతోమంది బలిపోయారు. మామిడాలపల్లికి చెందిన ఒక పేద ఎస్సీ తండ్రి కొడుకులు చనిపోతే కనీసం పరామర్శించని మీ ప్రభుత్వం ఇవాళ ఇసుక లారీతో తొమ్మిది మంది మంది ఆత్మ అప్పుడు లారీలతో యాక్సిడెంట్లో చనిపోతే ఏ ఒక్కనాడు పరామర్శించని నువ్వు ఇవాళ ముసలి కన్నీరు కార్చుకుంటా నా స్నేహితుడు చనిపోయినని చెప్పి చెప్తున్నావు. ఆ రోజు మీ అక్రమ ఇసుక ద్వారా మన కా మానకొండ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఏడు నుంచి ఎనిమిది మంది చనిపోయినా కూడా కనీసం పరామర్శించినప్పటి మీ.